అందరికీ నమస్తే, నేను మీ అనిల్ రెడ్డి మోగ్లి. మన బీఆర్ఎస్ ఎంపీ, మన మెదక్ ఎంపీగా అభ్యర్థిగా వస్తున్నటువంటి పరుపాటి వెంకట్రామరెడ్డి గారికి సంబంధించినటువంటి ఎన్నో అద్భుతమైన విషయాలు, వారు ఎంతమందికి జీవితాన్ని ఇచ్చిన విషయాలన్నీ కూడా వ్యక్తిగతంగా వారి ఇళ్లలోకి వెళ్లి మనం వీడియో తీసుకోవడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా కడవేరుకు చెందినటువంటి స్వామికి ఇల్లు కట్టించడం కావచ్చు, అండ్ సిద్దిపేటలో రాధిక రాధా అని చిన్న ఐదో క్లాస్ నుంచి అమ్మాయిలకి ఎంబీఏ వారికి చదివించే విషయంలో కావచ్చు, ఒక తండ్రిలాగా బాధ్యత తీసుకున్న విషయంలో కావచ్చు, అండ్ అలాగే తిరుమల అక్కకి పిల్లలతో ముందుకు పోలేక చనిపోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి లోన్ ఇప్పించి వారి జీవిత జీవన ఉపాధి కల్పించిన విషయంలో కావచ్చు, అండ్ సదాశివపేట శివప్రసాద్ గారికి కూడా లోన్ ఇప్పించి వారి జీవితాన్ని కాపాడిన విషయం కావచ్చు. ఇలా సిద్దిపేట వ్యాప్తంగా ఆ మండలం ఈ మండలం కాకుండా వారి దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారు సాయం చేయడం జరిగింది. ఇవి వాస్తవాలు. వారు ఒక కలెక్టర్ గా ఉన్న చిన్న పరిధిలో చేసిన వాస్తవాలు మాత్రమే. ఈ రోజు ఎంపీగా నిలబడతానని చేస్తున్న విషయాలు కావు. అండ్ ముఖ్యంగా ఈ విషయానికి వస్తున్నట్టు ఈ రోజు కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే, గజ్వేల్ నియోజకవర్గం జయదేవ్పూర్ మండలంలో కొంతం నరసమ్మ కొంత నరసమ్మ అనే వాళ్ళ వీళ్ళకి సంబంధించినటువంటి మూడవ కూతురు, ముగ్గురు ఆడపిల్లలు, నిరుపేద కుటుంబం, ఇల్లు ఉండని ఇల్లు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. వారి మూడవ కుమార్తెకి పరిస్థితి బాగాలేదని చెప్తే చదువు కోసం ఈ రోజు ఏ ఆశయంతో వారు వంద వంద కోట్ల నిధితో ముందుకు వస్తున్నారో అదే ఆశయంతో ఆ ఆశయాన్ని ముందే అమలు పరిచినటువంటి వ్యక్తి మన పరుపాటి వెంకటరామరెడ్డి గారు. చదువు విషయంలో వారికి అడగగానే రెండు లక్షల రూపాయలు చెక్కు వ్యక్తిగతంగా వచ్చి సార్ వాళ్ళకి అందించడం జరిగింది. ఆ విషయాలు ఏంటి అన్నది ఆయన కొంతం నరసమ్మ, జయదేపూర్ మండలానికి చెందినటువంటి వ్యక్తి, జయదేపూర్ గ్రామం, వారితో తెలుసుకుందాం, అడుగుదాం. వెంకటరామరెడ్డి సార్ కలెక్టర్ గా ఉన్నప్పుడు మీకు సాయం చేసిందని తెలిసింది. అది ఏ విధంగా చేశారు, మీకు ఎప్పుడు కలిసిండు, ఏ సందర్భంగా కలిసిండు చెప్పండి.
కాలేజీలో అప్పుడు కేసీఆర్ సార్ పుట్టినరోజు అని వచ్చిండు చెట్లు నాటనీకి. చెట్లు నాటనీకి వస్తే మా బాధలు చెప్పుకున్నాం. చెప్పుకుంటే చదువుల కోసం ఇచ్చింది సార్.
అంటే మీకు ఇంటికి వచ్చారా, మీరు అక్కడ పోయి ఇచ్చిరా, ఎట్లా అన్నది, ఎట్లా జరిగింది అది
మేము అక్కడనే కలిసి
ఎక్కడ?
ఆ కాలేజీలోనే మా పాప చెప్పుకుంది. మా పాప చెప్పుకుంటేనే జరిగింది.
సో ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు కలెక్టర్ అన్న చిన్న పరిధిలో, అంటే సిద్దిపేట జిల్లా స్థాయిలో పెద్ద పరిధే, బట్ రాజకీయంగా వచ్చే కోణం కంటే కూడా చిన్న పరిధి కాబట్టి చిన్న పరిధి వచ్చినప్పుడు ఇంతమంది జీవితాల్లో వెలుగునిచ్చిండు.
చేయడం సార్
అలాంటి వ్యక్తి రేపు పొద్దున మరి ఓటు వేద్దామని అందరూ అనుకున్నాను, వాళ్ళకి గెలిపించే ప్రయత్నంలో ఉన్నాము. అలాంటి వ్యక్తి నిజంగా ఓటు వేస్తే గెలిచి అందరికి మంచి చేస్తారని నువ్వు అనుకుంటున్నావా?
అనుకుంటున్నా సార్.
పక్కా.
మా అనుకుంటున్నా మా మేమైతే ఓటేసి గెలిపిస్తాం. మా పిల్లలకు జీవితాలు ఇచ్చిండు కాబట్టి మేము ఓటేస్తాం
ఏం సాయం చేశారు సార్?
సార్. పైసలు సాయం చేసి
ఏ విషయంలో ఏ విషయంలో మీరు అడిగారు, ఎందుకు అడిగారు, సందర్భం ఏంటి,
మా ఇంటి పరిస్థితిలో అడిగినాం. మా ఇంటి పరిస్థితిలో బాగలేదు, నాది పరిస్థితి బాగలేదు, నాకు ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు. అయితే వాళ్ళని చదివించాలంటే నాకు లేదు, సోమత లేదు. లేక మా బాధ మేము చెప్పుకుంటే ఆ సారు మాకు సాయం చేస్తారు. నమస్తే సార్కు, ఎక్కడున్నా అభివందనాలు.
ఎన్ని ఎన్ని రూపాయలు ఇచ్చారు,
రెండు లక్షల చెక్ ఇచ్చిండు.
దేనికి ఉపయోగించారు అవి?
పిల్లలకే ఉపయోగిస్తున్నా ఇప్పటికి. ఆ అమ్మాయికి ఇంకో రెండో అమ్మాయికే ఉపయోగిస్తున్నా చదువు కోసమే.
చదువు కోసం. ఇప్పుడు ఎక్కడ చదువుతుంది అమ్మాయి?
ఆ అమ్మాయి ఆర్వీఎంలో జాయిన్ చేసిన, ఆర్వీఎంలో నర్సింగ్ చేస్తుంది.
ఆర్వీఎం నర్సింగ్ చేస్తుందా?
ఆ అమ్మాయికే కట్టు కడతా ఉన్నా. ఇంకో రెండో అమ్మాయికి ఒక లక్ష రూపాయలు ఆమెకు కట్టిన, ఈ అమ్మాయికి ఒక అరవై వేలు కట్టిన.
ఇంకా ఆమె చదువు రన్నింగ్ అవుతుంది.
అచ్చా, సో అంటే మీరేం వృత్తిపరంగా మీరేం చేస్తారు రోజు?
అది మేమేం కూలి పని చేస్తాం.
కూలి పని చేస్తారు.
కూలి పని చేస్తాం.
సరే, అది విషయం. అండ్ మన జయదేపూర్ మండలంలో జయదేపూర్ గ్రామంలో కొంత నరసమ్మ గారికి మూడవ కుమార్తె నిరుపేద కుటుంబానికి చెందినటువంటి కొంత భవానీ గారికి రెండు లక్షల రూపాయలు హెల్ప్ చేసి వారి చదువులో ముందుకు తీసుకొచ్చాడు. సో ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న విషయాలు, అంటే సార్ దృష్టిలో చాలా తక్కువ మంది తెలిసిన విషయాలు. ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తే వారు రాజకీయంగా ఒక ఎంపీగా గెలిచిన తర్వాత వందకు వంద శాతం వారు అనుకున్న పనులను చేస్తారని చెప్పడానికి గతంలో చేసిన నిదర్శనం. Thank you so much. Medak B R S M P అభ్యర్థిగా పోటీ చేయనున్నటువంటి శ్రీ పరుపాటి వెంకటరామరెడ్డి గారికి ఓట్లు వేసి వారిని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. జై పీవీఆర్, పీవీఆర్ గారికే మన ఓటు, కారు గుర్తుకే మన vote, Vote for P V R.
జై పీవీఆర్. పీవీఆర్ గారికి మన కారు గుర్తు, car గుర్తుకే మన vote. Vote for P V R.
జై బీఆర్ఎస్.
జై బీఆర్ఎస్.